నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మాగంటి గోపినాథ్ మాగంటి గోపినాథ్ తెలియని వాళ్ళు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో లేరేమో అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో వరుసగా రెండుసార్లు ఆయన గెలిచి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్రను వేసుకున్నారు. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఏదైతే ఉప ఎన్నిక వచ్చిందో ఈ ఉప ఎన్నిక గురించి మాత్రం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కేవలం తెలంగాణలోనో హైదరాబాద్లోనో కేవలం జూబ్లీ హిల్స్లోనో మాత్రమే కాదు, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ బై ఎలక్షన్ వైపు చూస్తున్నారు. ఎందుకని అంటే కేవలం ఈ బై ఎలక్షన్ కోసం అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ కూడా పోటాపోటీగా పనిచేయడం బట్టి కాదు, ఇక్కడ మాగంటి గోపీనాథ్ తల్లి తెర మీదకి వచ్చారు. మాగంటి గోపీనాథ్ తల్లి మీడియా ముందుకొచ్చి ఆవిడ తొంభై ఒక్కేళ్ల వయసులో తన కడుపు కోతని మీడియా ఎదుట వివరించారు. మాగంటి గోపీనాథ్ ఆసుపత్రిలో అంటే చివరిసారిగా అంటే ఇంకా ఊపిరి ఉందా పోయిందా అనేది కూడా తెలియదు తనకి. ఆ వయసులో ఆవిడకి ఆ విషయాలన్నీ కూడా తెలియవు. తెలియకపోయింది ఒక ఎత్తు అయితే అసలు ఆవిడ్ని కడసారిగా కొడుకును చూసే అవకాశం కూడా కల్పించలేదు అని చెప్పేసి ఆవిడ ఆరోపించారు. ఈ ఆరోపణ కూడా ఎవరి మీద చేశారు? B R S party working president K T R మీద చేశారు. సో KTR మాగంటి గోపీనాథ్ను చూడటానికి అంటే విదేశాల్లో ఉన్నప్పుడు ఈ ఘటన జరిగింది, ఆయన ఆసుపత్రి పాలవటం, అక్కడి నుంచి హుటాహుటిన KTR వచ్చి మాగంటి గోపీనాథ్ను చూశారని కూడా మనం వార్తల్లో అన్నింటిలోనూ చూసాం. సో ఆ టైంలో ఈవిడ తన కొడుకుని చూడాలి, చూడనివ్వండి, చూసే అవకాశం కల్పించండి అని చెప్పేసి KTRని కోరినా KTR ఆ అవకాశం కల్పించలేదట. కనీసం తన తల్లి అంటే మాగంటి గోపినాథ్ తల్లితోటి ఏం జరిగిందమ్మా, మిమ్మల్ని ఎందుకు వెళ్ళనివ్వట్లేదు, సరే నేను మాట్లాడతాలే అనే భరోసా కూడా కల్పించలేదు, ముఖం మీదే డోరేసుకున్నాడు KTR అని చెప్పేసి ఆవిడ ఇప్పుడు ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలన్నీ సంచలనంగా మారాయి. ఆవిడేమంటున్నారంటే మాగంటి గోపినాథ్ మరణం వెనుక మిస్టరీ ఉంది అని అంటున్నారు. నిజానికి మిస్టరీ ఉందా లేదా అనే విషయాన్ని మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ తోటి వివరిస్తాను. అది విన్న తర్వాత మాగంటి గోపినాథ్ మరణం వెనుక మిస్టరీ ఉందా లేదా అనేది మీరు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేంటి అంటే మాగంటి గోపినాథ్ ఆసుపత్రి పాలయ్యారు పలానా రోజున, డేట్ అనేది నాకు ఎగ్జాక్ట్గా జ్ఞాపకం లేదు. ఆయన ఫస్ట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజున తీవ్ర అస్వస్థతతో ఆసుపత్రి పాలైన మాగంటి గోపినాథ్ అని చెప్పేసి మనకి శాటిలైట్ ఛానల్స్ అన్నింటిలో కూడా హెడ్లైన్స్ వచ్చాయి. హెడ్లైన్స్ వచ్చిన తర్వాత సాయంత్రం ఐదున్నర ఆరు ఆ టైంలో మాగంటి గోపినాథ్ కన్ను మూశారని కొన్ని శాటిలైట్ ఛానల్స్లో వేశారు. వేసిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యపోయారు, అరే చిన్న వయసులోనే చనిపోయాడే, పెద్ద వయసు కూడా కాదు అని అనుకున్నారు. కానీ తీరా ఏడు ఏడున్నర అయ్యేసరికి మాగంటి గోపినాథ్ బ్రతికే ఉన్నట్టుగా, ఆయనకి తీవ్ర అస్వస్థత అని చెప్పేసి, ఆయనకి వైద్యులు వైద్యం అందిస్తున్నారు అని చెప్పేసి వచ్చింది న్యూస్ మళ్ళీ. సో ఏంటిది, ఐదున్నర ఆరు టైంలో చూస్తేనేమో ఆయన చనిపోయారనేసారు, ఇప్పుడేమో వైద్యం అందిస్తున్నారు, వైద్యానికి ఆయన స్పందిస్తున్నారు అని చెప్పేసి కొన్ని న్యూస్ ఛానల్స్లో వేస్తున్నారు. ఇది ఎక్కడ చిత్రం, ఇది ఎక్కడ వింత అని చెప్పేసి అప్పట్లో అనుకోవటం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తుంటే అదొక మిస్టరీ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే మాగంటి గోపినాథ్ తల్లి కూడా అదే మాట మాట్లాడుతున్నారు. పైగా మాగంటి గోపినాథ్ని మూడు రోజుల పాటు ఐసీయూలో ఉంచిన ఆ ప్రెమిసెస్ వైపు కూడా తన తల్లిని రానివ్వలేదట. ఎవరు రానివ్వలేదు? మాగంటి గోపినాథ్ మొదటి భార్య కాదు, రెండవ భార్య సునీత. అదేంటి మొదటి భార్య కాదు రెండవ భార్య సునీత అంటున్నారని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? ఎందుకంటే మాగంటి గోపినాథ్కి ఇద్దరు భార్యలు ఉన్నారు. సో ఇప్పుడు అసలు మాగంటి గోపినాథ్ వారసత్వం మీద కూడా పెద్ద వివాదం రగులుతుంది. ఆ విషయం డెఫినెట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు అసలు మాగంటి గోపినాథ్ తల్లి ఏమంటున్నారు అనేది ఒకసారి ఆవిడ మాటలోనే విందాం.
గోపినాథ్ చనిపోయే వరకు మాగంటి గోపినాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్. ఆయన అట్టగే బతికాడు. మేము ఎప్పుడూ బయటికి రాలేదు. నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అని నేను ఎప్పుడు బయటికి రాలేదు. అట్లా ఉన్నాను. అతను చచ్చిపోవటం మొదలు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఏం జరిగింది చెప్పండి.
ఇదంతా మరి KTR గారి వల్లే జరిగిందని నేను
ఇది అంతా KTR గారి వల్లే జరిగిందని నేను అని చెప్పేసి అక్కడ ఒక పాజ్ ఇచ్చి
జవాబు ఆయనే చెప్పాలి.
జవాబు ఆయనే చెప్పాలంటున్నారు.
హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు. చూడలేవు తల్లి పంపించలేదు.
మేము మిమ్మల్ని పంపించలేదు హాస్పిటల్లో ఉన్నా మీరు?
స్టాండర్డ్గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి, ఎక్కడికి
ఈ మాట విన్నారా? తల్లి అన్న వదిన రాకూడదు అని చెప్పేసి అక్కడ స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు అని చెప్పేసి గోపినాథ్ తల్లి ఆరోపిస్తున్నారు. అంటే మీకు కొన్ని రోజులు బ్యాక్కి వెళితే, అంటే కొంచెం రివైండ్ చేసుకుంటే, జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి నామినేషన్ వేసే టైంలో కొన్ని వదంతులు వినిపించాయి. అదేంటి అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో గోపినాథ్ సోదరుడు కూడా నిలబడతాడు, అంటే గోపినాథ్ రాజకీయ వారసత్వం తన సోదరుడికే రావాలని కోరుకుంటున్నాడు, కానీ గోపినాథ్ భార్య మాత్రం తానే నిలబడతానని పట్టుబడుతున్నారట, ఇది ఏంటి అని చెప్పేసి కొంత కొన్ని వార్తలు అయితే తెర మీదకి వచ్చాయి. సో ఇక్కడ చూస్తేనేమో ఇప్పుడు గోపినాథ్ తల్లి అన్నా వదినకి తల్లికి ఆసుపత్రిలో ఐసీయూలో ప్రెమిసెస్ ప్రెమిసెస్కి ఎంట్రీ ఉండకూడదని స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే అసలు ఒక అనుమానం కలుగుతుంది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీనా లేకపోతే బీఆర్ఎస్ పార్టీనా? సో ఈ విషయం మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే ఒక ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రి అవ్వచ్చు, గవర్నమెంట్ ఆసుపత్రి అవ్వచ్చు, వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా అంటే ఆసుపత్రి వర్గాల మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అంశం ఇది. ఎందుకంటే కన్న తల్లినే కన్న బిడ్డని చూసుకొని ఇవ్వకుండా ఆపడం అనేది అది నిజంగా శోచనీయం, కడు విచారకరం కూడా.
ప్రెమిసెస్కి రాకూడదని ఏది ఐయూసీ ప్రెమిసెస్కి రాకూడదు, రాకూడదు. వస్తే ఏమవుతుంది ఏమవుతుంది తల్లి వస్తే. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏం ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు. అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్ళిందే నాకు తెలియదు. ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి మీ బాబు వచ్చేసాడు రా అని పెద్ద బాబు మా పెద్ద బాబు ఏంటి గోపి ఇక్కడ అంటే వెళ్తే రానివ్వరే.
హ్మ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు?
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఈ ఊర్లో ఉన్నది నన్నే.
అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
అది చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, అయిపోయి యుఎస్లోనే ఉన్నాడు కావచ్చు. ఎందుకంటే.
చూడండి, మాగంటి గోపీనాథ్ కుమారుడు ఆసుపత్రిలో ఉండగా ఎందుకని రాలేదు? మాగంటి గోపీనాథ్ కుమారుడు మాగంటి గోపీనాథ్ ఆసుపత్రిలో ఉండగా గోపీనాథ్ను చూడటానికి మాగంటి గోపీనాథ్ కుమారుడు ఎందుకు రాలేదు అని చెప్పేసి అక్కడ అడిగినప్పుడు ఆవిడ తల్లి చెప్పారు, ఏమో ఏం కారణాలు ఉన్నాయో నాకేం తెలుసు అని అంటే అవతల వాళ్ళు అడుగుతున్నారు బెదిరించారంట కదా అని చెప్పేసి అంటే ఏమో బెదిరించి ఉండొచ్చు అని అంటున్నారు. అంటే ఎవరు బెదిరించారని? మాగంటి గోపీనాథ్ రెండవ భార్య ఆవిడ వర్గం బెదిరించారనుకోవచ్చా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అండ చూసుకుని బెదిరింపులకు పాల్పడ్డారనుకోవచ్చా? సో ఈ విషయంలో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇక్కడ మనం ఒక విషయం తీసుకోవాలి. అదేంటి అంటే మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ ఇష్యూ ఇప్పుడు వైరల్గా మారింది. జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే అంటే దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల వ్యవహారం రోడ్డున పడింది. వారసత్వ వివాదంపై ఆయన ఇరువురు భార్యలు పిల్లలు వాదులాడుకుంటున్నారు. ఈ క్రమంలో వారు ఆర్డీఓ ఎదుటి విచారణకు కూడా హాజరయ్యారు. మొదటి భార్య కుమారుడు ప్రద్యుమ్న తారక్ తన తల్లినే గోపీనాథ్ లీగల్ వైఫ్ అని, తానే వారసుణ్ణి అని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇష్యూపై జూబ్లీ హిల్స్ తహసీల్దార్ ఎదుట జరిగిన విచారణలో రెండు వర్గాలు హాజరయ్యాయి. తదుపరి విచారణను నవంబర్ ఇరవై ఐదుకి వాయిదా వేశారు. ఆ రోజున నిర్వహిస్తారు. అయితే జూబ్లీ హిల్స్ మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ మరణం తర్వాత ఆయన కుటుంబంలో వారసత్వ వివాదం మరింత ఉధృతమైంది. మొదటి భార్య కుమారుడు మాగంటి ప్రద్యుమ్న తారక్ నేనే చట్టబద్ధ వారసుండని స్పష్టంగా క్లెయిమ్ చేశారు. గోపీనాథ్ తల్లి కూడా ఈ వాదనకు మద్దతు ఇచ్చి సునీతను అధికారికంగా పెళ్లి చేసుకోలేదని ఆరోపించారు. మాగంటి గోపీనాథ్కు రెండు పెళ్లిళ్లు జరిగాయని, ఇద్దరు భార్యలు పిల్లలు ఉన్నారని నామినేషన్ పరిశీలన రోజు వరకు కూడా బయటపడలేదు. సునీత నామినేషన్ దాఖలు చేసిన తర్వాత మొదటి భార్య కుమారుడు ప్రద్యుమ్న తారక్ ఆర్డీఓ ఎదుట ఫిర్యాదు చేశారు. సునీత లీగల్గా గోపీనాథ్ను పెళ్లి చేసుకోలేదు, భార్య కాదు అని ఆరోపించి అఫిడవిట్ తిరస్కరణకు కోరారు. అయితే అప్పటికే నామినేషన్ ఆమోదం పొందేసింది. సో కాబట్టి వాళ్ళు ఆ విషయంలో ఏం చేయలేకపోయారు. ఇక సునీతకు సునీతకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వడంపై మొదటి భార్య వర్గం మరో ఫిర్యాదు చేసింది. దీంతో తహసీల్దార్ ఎదుట విచారణ మొదలైంది. సునీత తరఫున ఆమె కుమార్తె, మొదటి భార్య వర్గం తరఫున ప్రద్యుమ్న తారక్, గోపీనాథ్ తల్లి హాజరయ్యారు. విచారణలో గోపీనాథ్ తల్లి మొదటి భార్య వైపు నిలిచారు. ప్రద్యుమ్న తారక్ మాత్రమే మా కుమారుడి చట్టబద్ధ వారసుడన్నారు. నా కుమారుడు చనిపోయినప్పుడు చూసేందుకు కూడా సునీతకు సునీత తనకు అవకాశం ఇవ్వలేదు అని చెప్పేసి ఆరోపించారు. ఇదంతా కూడా ఇప్పుడు వైరల్గా మారింది. సో మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ వ్యవహారం ఇప్పుడు రచ్చ రచ్చలేపుతోంది. అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు కూడా ఈ బై ఎలక్షన్లో విజయం సాధించాలి అని పట్టుదలతో ఉన్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ అయితే మాగంటి గోపీనాథ్ మిస్సెస్ మాగంటి సునీతని గెలిపించండి, మాగంటి సునీతని గెలిపిస్తే మీరు మాగంటి గోపీనాథ్ని గెలిపించుకున్నట్టే అని చెప్పేసి మొదట్లో ప్రచారంలో హోరెత్తించారు. సెంటిమెంట్ని రాజేసి సెంటిమెంట్ని పండించే విధంగా వాళ్ళంతా కూడా ప్రయత్నం చేశారు. అయితే తీరా చూస్తే ఇప్పుడు అసలు మాగంటి సునీత మాగంటి గోపీనాథ్కి చట్టబద్ధమైన భార్య కాదు అని చెప్పేసి మాగంటి గోపీనాథ్ మొదటి భార్య కుమారుడు కూడా ఆరోపిస్తున్నారు. ఆ ఆరోపణలకి మాగంటి గోపీనాథ్ తల్లి కూడా బలాన్నిచ్చారు. నా మొదటి నా కుమారుడి మొదటి భార్య బిడ్డ మాగంటి ప్రద్యుమ్న తారకే మా వారసుడుగా అని చెప్పేసి మేము చూసుకుంటున్నామని చెప్పేసి ఆవిడ తేల్చి చెప్పడం కూడా జరిగింది. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఓటర్లు ఎటువైపు నిలుస్తారు? మాగంటి గోపీనాథ్ మొదటి భార్య వైపు నిలుస్తారా? నిలిచి ఇక్కడ సునీతకి ఓటు లేకుండా ఆగిపోతారా? ఒకవేళ అలా జరిగితే బీఆర్ఎస్ ఫెయిల్ అయినట్లే కదా. అండ్ that ఇంకొకటి ఏంటంటే అతిపెద్ద ఆరోపణ, మాగంటి గోపినాథ్ మరణం వెనుక మిస్టరీ ఉందని చెప్పేసి మాగంటి గోపినాథ్ తల్లి స్వయంగా మీడియా ముందుకు వచ్చి చెప్పడం కూడా ఇప్పుడు సంచలనాలకి తావిచ్చింది. KTR కనీసం తన బిడ్డని చూసుకునే అవకాశం కూడా తనకి ఇవ్వలేదు అని మాగంటి గోపినాథ్ తల్లి ఇక్కడ ఆరోపించడం ఏదైతే ఉందో అది ఇంకా ఎక్కువ సంచలనాలకి దారితీస్తుంది. అంటే మొన్నటి వరకు కూడా KTR మాగంటి ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీ లాంటిది, మొదటి నుంచి కూడా మేము కలిసే ఉన్నాము, మాకు మంచి ఆప్యాయత అనుబంధం ఉంది ఆ నాయకుడితో అని చెప్పేసి చెప్పారు. అంటే కేవలం మాగంటి గోపీనాథ్తో మాత్రమే ఉందా, లేదా ఫ్యామిలీ అంటే తల్లి ఇంక్లూడ్ అయి ఉండదా? మరి తల్లిని ఎందుకు చూడటానికి అలౌ చేయలేదు? ఆఖరి క్షణాల్లో తన కుమారుణ్ణి చూసుకోవడానికి ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని ప్రాధేయపడిన KTR ఎందుకు మాగంటి తల్లి ముఖం మీదే డోరేసేసి ఆవిడ విన్నపాన్ని కూడా ఆలకించకుండా పెడచెవిన పెట్టి తన దారి తాను చూసుకొని ఆసుపత్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు అనే మాటలు కూడా ఇప్పుడు ప్రశ్నలుగా సంధిస్తున్నాయి బీఆర్ఎస్ మీద. మరి ఇలాంటి టైంలో ప్రజలంతా కూడా ఎటువైపు ఉంటారు? కాంగ్రెస్ వైపు ఉంటారా, బీఆర్ఎస్ వైపు ఉంటారా? బీఆర్ఎస్కి ఇది ఎన్నికల్లో పెద్ద దెబ్బ అవుతుందా ఏంటి అనేది మీ అభిప్రాయాలన్నింటినీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.